వెంకటేశ్వరస్వామి పాట. గోవిందా మామీద నీ దయరాదేలనయా, మా మొరలే వినలేవా, నీ కరుణ చూపరావా. గోవిందా మామీద నీ దయరాదేలనయ్యా, మా మొరలే వినలేవా, నీ కరుణ చూపరావా. నీ మనసే చల్లనిది జగమంతా నిండినది, నీ మనసే చల్లనిది జగమంతా నిండినది. నారాయణ నీ నామము గానముగా మారినది, నారాయణ నీ నామము గానముగా మారినది. గోవిందాయని పిలచితిని, నీ పద సన్నిధి నిలచితిని. గోవిందాయని పిలచితిని, నీ పద సన్నిధి నిలచితిని. గోకుల బాల మాపై నీదు కరుణ చూపరావా. గోవిందా మామీద నీ దయరాదేలనయ్యా, మా మొరలే వినలేవా, నీ కరుణ చూపరావా. నీ సన్నిధి నిలుచుటకు కొందరికే దొరికేది, మా భాగ్యము ఈనాడు నీ సేవే దొరకినది. నీ సన్నిధి నిలుచుటకు కొందరికే దొరికేది, మా భాగ్యము ఈనాడు నీ సేవే దొరకినది. గోవిందాయని పిలచితిమి, నీ భజనలు చేయుచు పిలచితిమి. గోవిందాయని పిలచితిమి, నీ భజనలు చేయుచు పిలచితిమి. భజనలు చేసే భక్తులపైన కరుణ చూపరాదా, భజనలు చేసే భక్తులపైన కరుణ చూపరాదా. గోవిందా మామీద నీ దయరాదేలనయ్యా, మా మొరలే వినలేవా, నీ కరుణ చూపరావా. గోవిందా మామీద నీ దయరాదేలనయ్యా, మా మొరలే వినలేవా, నీ కరుణ చూపరావా. నీ మనసే చల్లనిది జగమంతా నిండినది, నీ మనసే చల్లనిది జగమంతా నిండినది. నారాయణ నీ నామము గానముగా మారినది. గోవింద మామీద నీ దయరాదేలనయ్యా, మా మొరలే వినలేవా నీ కరుణ చూపరావా. మా మొరలే వినలేవా నీ కరుణ చూపరావా.